రెక్కలు వచ్చిన పక్షులు ఎవరి దాడ చూసుకుంటుండు. చెల్లె పెళ్లి చేద్దామని ఒక్కరికి సోయలేదు. ఇగో ఈయన వస్తాడు, చూస్తాడు, పోతాడు, ఎవ్వరు పట్టించుకోరు.
ఒక్కొక్కరికి వద్దన్నా కలిసి వస్తే సంబంధం తెలిసిందా? ఓయ్యా విన్నావా? దీనికన్నా ఆరు నెలలు చిన్న గాయలే బిడ్డ, దాని పెళ్లి కూడా అయింది. మంచి మంచి సంబంధాలు వస్తేనేమో మనం దూకకపోతుంది. అప్పో సప్పో చేసి ఏదో ఒకటి చేద్దామంటే నువ్వు సపడే అవుతుంది. మొన్న వచ్చిన సంబంధం ఏమైంది?
నాకు కూడా ఒక అయ్య చేతిలో పెట్టాలని ఉంది. మొన్న వాళ్ళు వచ్చిర్రు, అమ్మాయి అనుకున్నా, చూసిండు మురిసిండు. బుజ్జిని అడిగిన ఆ పూలను చూస్తే వచ్చింది.
అట్లనా? కుర్రాడు బాగాడా?
ఏ బాగానే ఉండే.
అన్ని మంచి సంబంధాలే వస్తాయి.
అవి వస్తాయి.
ఆ జరగకపోతే ఏంటిది? ఆ డాంబర్ బుడ్డి మొక్క నాకు నచ్చలే. జామ పండ్లాగా నేనున్నా, జీడిత్తులాగా వాడుండు, జీడిత్తులాగా వాడుండు. ఎట్లా చేసుకోవాలి పెళ్ళి?
పది ఎకరాల భూమి ఉన్నది, పట్నంలో ఇల్లు ఉన్నది, ఇంకేం తక్కువ ఉంది ఆయనకి?
అన్న, నీకు నచ్చిన వాళ్ళని నువ్వు పెళ్లి చేసుకున్నావు, నాకు నచ్చిన వాళ్ళని నేను పెళ్లి చేసుకుంటా.
కూర్చొని బతుకుతావు, చూసిన కల్లా ఏదో వంక పెడుతున్నావు. అసలు ఏంది నీ సంగతి?
బిడ్డ నల్లగుంటుంది, ఎర్రగుంటుంది అన్న నీకోసమే చెప్తుండగా, జర ఆలోచించు బిడ్డ.
నాయన ఏదో దోషం ఉన్నట్టుందే, పంతుల దగ్గర తీసుకుపోయి జర చూపెట్టు.
మస్తు సారా చూపించిన, ఇంకేం చూపించాలి?
లేదు లేదు మంచిగా చూపిను. అనుకుంటా అనుకుంటా ముప్పై దగ్గర పడబట్టే ఇట్లయితే నడవదు ఇక. నువ్వు చక్కగా చూపి ఎవరితోనన్నా.
సరే, ఫోన్ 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 వస్తున్నట్టుంది వాళ్ళు. హలో, పోషనే మాట్లాడుతున్నా. వస్తురా? ఎవరెవరు వస్తురు? పిల్లగాడు కూడా వస్తుందా? సరే సరే, రమ్మను రమ్మను. ఫోన్ నెంబర్ ఇచ్చి పంపి. రమ్మ రమ్మ రమ్మను రమ్మను. సరే సరే, ఉంటా. అబ్బాబ్బాబ్బా, కళ్యాణం వచ్చినా గది, కక్కొచ్చినా గది.
ఎవరాలు అతిరో మురుస్తున్నావు
రేపు వస్తురాట, చూడనీకి వస్తురాట రేపు.
బా, ఈ సంబంధం పోనీ అదే ఎంత ఖర్చు అయినా సరే.
అవునా, పోనీ వద్దు.
ఈ ముప్పై నిండుతున్నాయి ఇప్పుడు, మళ్ళీ ఇంకా కష్టమవుతుంది రేపు రేపు.
అంతే.
ఏదైనా చేసి చెల్లెని బయటకు వెళ్ళకూడదు.
ఎలా
అదే మరి ఈ ఖాయం చేయి ఈ సంబంధం.
చేద్దాం.
ఆ పోరగాడు ఎట్లున్నాడా అట్లున్నాడా అని ఏమేమో చెప్తుంది, అదంతా ఏమో ఖతం చేయాలి.
సరే, పొద్దుగాల వస్తాడుగా, పిలిచి అందుకు చూసి మాట్లాడితే కథం చేద్దాం.
మాట్లాడి ఖతం చేయాలి. రేపు ఎప్పుడు వస్తారో మరి వాళ్ళు?
రేపు ఏడు గంటల వరకు వస్తారు.
నాకైతే భువనగిరిలో పని ఉంది మరి.
రేపు వచ్చినా గుడి చూసుకొని రేపు పోరాదు.
లేదు లేదు నాకైతే పని.
జామ చెట్టుకి అంతా పూత పూస్తుంది, అంతా రాలిపోతుంది. ఏమవుతుందో ఏం కాదో, ఇదంతా రాలిపోతుంది. పోయినసారి మంచి మంచి కాసింది, అంతా ఈసారి మొత్తం పోతుంది. మబ్బొగులు పడి ఏందో ఏం రోగం వచ్చినాయో ఏం కాదో.
నాయనా బండి సప్పుడు వస్తుందాడ, ఇవాళ వచ్చిర్రు చూడు.
అరే నిన్న వస్తానా పిల్లగాడు ఈయననే ఉన్నట్టు. రా బిడ్డ రా, అద్దా అద్దా రా బిడ్డ రా, ఇప్పుడే వస్తురా బిడ్డ. దా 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 అమ్మ నాయన ఇట్లా అందరు మంచిగా రా.
ఇప్పుడు
ఏం పేరు,
నా పేరు శ్రీకాంత్.
ఏం చేస్తావు,
అయితే ఇప్పుడు ప్రజెంట్ ఎంబీఏ చేస్తున్నా. ఎంబీఏ చేసుకుంటా కంపెనీలో వర్క్ చేస్తున్నా.
ఎక్కడ ఉంటారు?
మన ఇలా మన భువనగిరి దగ్గర నారాయణపురం.
నారాయణపురం. మరి మా చెల్లె
అదే చెప్పినారు, చెప్పినారు,
మీ అమ్మ క్లియర్ చెప్పింది మమ్మీ.
చెప్పింది మొత్తం. పిలిస్తే చూ చూసేసి మాట్లాడుకుందాం అని చెప్పేసి అన్నారు.
మీరిద్దరూ నచ్చినట్టయితే మాట్లాడదాము, నాన్న కూడా చెప్పి మాట్లాడినా ఓకేనా?
పిలవండి.
అరా బుజ్జి, అనా బుడ్డి బుజ్జి
అరే బుజ్జి రా బిడ్డ రా, తాట థమ్స్అప్గా తీసుకొని రా. అద్దా అటు బిడ్డ.
కొంటె చూపుతో నీ కొంటె చూపుతో నా మనసు మెల్లగా చల్లగా దోచావే.
చూసిరుగా మా చెల్లె లక్షణంగా ఉంటుంది. మీరు ఫోన్ చేస్తాం రేపన్న ఎల్లుండి నన్ను చెల్లెని అడిగి, మీరు ఓకే అంటే రేపన్న ఎల్లుండి ఫోన్ చేస్తాం, మీరు వచ్చి మాట్లాడుకోవచ్చు.
మీ మాటలు, మీ గౌరవము, మీ ఆప్యాయత నాకు బాగా నచ్చింది. మీ చెల్లెలు కూడా నాకు బాగా నచ్చింది, బాగా నచ్చింది. మీ ఫోన్ కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటా.
తప్పకుండా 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 మంచిగా పోయి.
సరేనా, వెళ్ళొస్తాం మరి.
ఈ లేకపోక పొన్ని ఎప్పుడో లేచిపోదామని చెప్పిన, ఊరు దాటడాయ్ ఇల్లు దాటడాయ్. ఇగ్రం లేనంతో ఏడ్చు తప్ప ఇంకేం లేదు. ఈ దుడ్డ మొక్క పొన్ని ఎట్లా లవ్ చేసిండో ఏమో, ఎవ్వరిని చూస్తే నా బావలాగానే అనిపిస్తున్నారు. అబ్బో వచ్చింది కదా, నా మీద ఎంత ప్రేమనో.
అబ్బా ఎంతసేపు చూడబట్టి. అమ్మా నా బుజ్జి వస్తే గిట్ట నడుచుకుంటా నా బాయికి అందం. మా మామగానికి ఏం పుట్టిందో నాకు ఏమంటే సస్తుండు మంచిగా చూస్తుంది. అబ్బా ఓ బుజ్జి,
ఓ బావా, ఓ బావా, ఏమో కలవరిస్తున్నావు?
ఎవరు పిలిచినా నా మరదలు పిలిచినట్టే అనిపిస్తుంది. నా మరదలు బుగ్గలు మల్లె మగ్గలు, కళ్ళు అల్లనేరేడు పండ్లు. ఇప్పుడు నిజంగా వచ్చిందనుకో బిర్ర పట్టుకుంటా.
ఓయ్ నిన్నే, ఓయ్ నిన్నే. వామ్మ వామ్మ, చిన్న ఏషలు కదా నీవి. నా కళ్ళు అల్లలేరడి పండా, నా చెంపలు మల్లె మొగ్గులా. అబ్బో నిజంగా నీకు రందిగింది ఏం లేదు.
అవునే బుజ్జి, రందిబందు లేదు నాకు. నాకేంది, రెండు ట్రాక్టర్లు ఉన్నాయి, పది ఎకరాల భూమి ఉన్నది, ఏం రంది లేదు బొంది లేదు.
సాల్తీ, నిజంగా నీకేం రంది లేదు. ఇంటికి నా కొంప మునుగుతుంది.
చూడు బుజ్జి, ఏమైతుంది ఇంటికాడ?
నువ్వు ఇట్లనే కలలు కనుకుంటూ ఉండు. మా అయ్య ఎవరికో ఇచ్చి పెళ్లి చేస్తే అప్పుడు నీ రోగం తిరుగుతుంది.
అబ్బా బుజ్జి, నువ్వు గట్ల గరాని కాకు. నేను ఏదైనా నేను చూసుకుంటా కదా, నేను గావురంగా చూసుకుంటా.
నీ గావరం గంగలో పోను. ఆ పెళ్లి ఆప్తట్టు చెయ్యి, లేకపోతే ఇప్పుడైనా నేర్చిపోదాం.
అబ్బా బుజ్జి, నువ్వు అంత మంచిగా చెప్పినావు కానీ గలేష్ పోవడం అంటేనే భయం అవుతుంది. మా అవ్వ తిడుతుంది, మా అవ్వ తిడుతుంది. అబ్బో
నీ అవ్వకు భయపడుతుంది, నన్ను లవ్ చేసినావు? రాత్రి లేచిపోదాం పా, నేను అన్ని చదువుకున్నా.
అబ్బా బుజ్జి, జర నువ్వు మస్తు భయం అవుతుంది. ఎందుకంటే ఇదిగో బుజ్జి, మొన్న మా ఊళ్ళు లేచిపోయారు, ఇటు అటు తిరిగి దొరకబట్టి చెట్టు కట్టేసి చెడబట్టిర్రు. నాకు భయం అవుతుంది బుజ్జి, జర అదొక్కటి చెప్పకు జర.
లేచిపోకపోతే ఏం చేస్తావో రేపు చెయ్యి,
అవునా బుజ్జి, రేపు చేస్తే మరి మీ అయ్యా మీ అన్న ఊరుకుంటాడా? ఏం చేయాలి?
లేకపోతే ఆ సంబంధం అన్నా క్యాన్సిల్ చెప్పి.
ఆరు నూరు అయినా నూరు ఆరు అయినా మొత్తం మీద చేసుకుంటాను నేనే.
వెనకట నీయసంటోడు పిల్లిని చూసి పుల్లి అనుకుండంట, ఎలుకని చూసి ఎల్లెనకాయ పడ్డాడంట, ఎల్లెనకాయ పడ్డాడంట. నీ అవ్వని చూసి ఇది పోసుకుంటోనివి నన్ను ఎట్లా పెళ్లి చేసుకుంటావు? అదంతా కాదు కానీ మన వ్యవహారం ఏందో నీ అవ్వదా తెలుసుకుందాం పా.
అవునే బుజ్జి, అప్పుడు నీ కొంప కాదు మునిగేది, నా కొంప మునుగుతుంది. ఏందనుకున్నావు మా అవ్వ చిన్నగా ఉన్నప్పుడే కళ్ళల్లో కారం పొడి వేసుకొచ్చింది నన్ను. అయినా ఏం చెప్తావు మా అవ్వ పోయి నువ్వు?
చెప్తా, బరాబర్ చెప్తా. మూడు నెలల నుంచి తిరుగుతలేమా వాగులల్లా వంకలల్లా రాళ్ళల్లా రప్పలల్లా చెప్తా. పోయి అసలు ముచ్చటేందో నీ అవ్వకు చెప్తా.
ఓ బుజ్జి ఆగో, అసలు ముచ్చట అసలు ముచ్చట అని చెప్తున్నావు, అసలు ఏం జరిగిందో నాకే తెలియదా? మా అవ్వకేం చెప్తావే? ఓ బుజ్జి బుజ్జి జర రాగరాదు, చెప్తా చెప్తా అంటది, ఏం చెప్తుందో రక. ఓ బుజ్జి ఆగో, పిలుస్తుంటే పోతాయి. ఏం చెప్తావు చెప్తా అంటున్నావు, ఏం చెప్తావు చెప్పు.
చెప్పు ఏంటో చెప్తా, బరాబర్ చెప్తా. భయంకర కోడి అంట బజార్ల గుడ్డు పెట్టిందంట, ముద్దు ముద్దే అన్ని అన్నే, మళ్ళీ భయం భయమే.
ఎంత పని చేస్తువే బుజ్జి, ఒక్కనాడన్నా ముద్దు పెట్టా బాయిల దుంకే పని చేసినావు నన్ను. ఏం అబద్ధం ఆడతావు, ఇంకెంత ఎన్ని తెరలు చేస్తావు నన్ను.
నిన్ను చెరువులో నేనెందుకు వేస్తా? పది అబద్ధాలు ఆడి ఒక్క పెళ్లి చేయమన్నారు పెద్దలు. నేను ఒక్క అబద్ధం ఆడతా, నిన్ను పెళ్లి చేసుకుంటా.
అబ్బా బుజ్జి, నువ్వేమన్నా అనుకో, ఎట్లన్నా అనుకో, ఆ ఆడే అబద్ధం ఏందో జర్రంతా చెప్పరాదే, నా పానం ఆగుతలేదు.
అవి నేనే చెప్పాలా? పెళ్ళి కావాలంటే మా ఇద్దరు మంచిగా ఉండాలంటే నాకు కడిపోయిందని చెప్తా, కడిపోయిందని చెప్తా. ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకో, మా అయ్యను వచ్చి ఒప్పి.
నా మీద గింత ప్రేమ ఉన్నదని నేను అనుకోలే. ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరు అడ్డం వచ్చినా మీ అయ్య దగ్గరకు వస్తా, మీ అయ్యను ఒప్పిస్తా, లగ్గం చేసుకుంటా. అవసరం అనుకుంటే మీ అయ్యకు మంచిగా ఓ స్పూల్ బాటిల్ తీసుకొస్తా, రోజు రెండు మూడు పూటలు పోతా, రెండు మూడు పూటలు పోతా, ఖచ్చితంగా మీ అయ్యను ఒప్పిస్తా. ఏదా
దాని సంగతి నాకు తెలియదు కానీ ఇంతకుముందు పిల్లగాడు వచ్చి చూసిపోయా కదా, ఆ పిల్లగాని గురించి ఏమంటుందో అడుగు ఒకసారి పిలిచి.
అరే బుజ్జి, అరే బుజ్జి, ఇట్రా బిడ్డ, ఇట్రా ఇట్రా.
ఆ నానా వస్తున్నా. చెప్పు నాన్న.
అరే బుజ్జి, పిల్లగాడు వచ్చాగారా? నచ్చిందారా మరి? నచ్చితే లగ్గం పెట్టుకుందాం మరి. నచ్చిందా?
నానా వచ్చాడు, ఏమైనా చదువుకున్నాడా?
ఎంబీబీఏ చేసిండట్రా, మంచి జీతం అట, మంచి కంపెనీలో పనిచేస్తున్నట, మంచి జీతం వస్తుందట బిడ్డ.
దొంగకోళ్ళు పట్టినట్టున్నాడు, నాకు నచ్చలే.
నీకు నచ్చాడు, ఎవడు నచ్చాడో నాకు ఎరికే, నీకు నాకు తెలియదా?
అరే బిడ్డ, నీకేమైనా నచ్చితే చెప్పురా బిడ్డ, వాళ్ళకిచ్చే పెళ్లి చేస్తా.
నాకు ఊర్లో భావన నచ్చున్నాడు.
సస్యానికి ఇచ్చి పెళ్లి చేయ. నువ్వు ఆడ ఏమైనా చేసుకో, ఎటన్నా పో, ఏమైనా చేసుకో పో. ఎంత చెప్పినా వినవు, అది కాదు పో.
ఎట్లా చేయాలి? మా బుజ్జి వచ్చి ఎటు పెట్టి నన్ను తీసుకుపోమని చెప్పింది. ఎట్లా చేయాలి? మా మామను ఒప్పించి మెప్పించి అయినా తీసుకుపోవాలి, లేకపోతే జంపు జలాని లేపుకొని పోతా. ఈ రాజేష్ గారు ఏడున్నాడు? హలో రాజేషు, ఏడున్నావు తమ్మి? జర అర్జెంట్ ఇటు రారా, నీతో మాట్లాడేది ఉంది. హలో హలో హలో, అరే రాజేష్, జరా మర్చిపోకుండా ఒక టీ షర్ట్ పట్టుకరా ఇంటికి పోయి, అట్నే బ్లేడ్ పట్టుకరా, జర గడ్డ చేసుకునేది. పట్టుకరా తొందరగా, నేను వచ్చినాక చెప్తా కానీ అన్నీ. సరే రా తొందరరా. మా మామతో ఏం చేయాలి, ఎట్లా? నా బుజ్జి ఏమో రమ్మనే, ఎవరు రాకపోయే, ఏం చేయాలి? వచ్చిరావురా, రారా రారా.
అన్నా అగో బ్లేడ్ ఎందుకే? బ్లేడ్ తీసుకురమ్మంటివి, ఆ డబ్బులు రమ్మంటివి, అంగి అంటివి, ఎందుకే? ఏం పని చేయబోతున్నావు?
అరే రాజేష్, నీకు తెలియదు ఏముందిరా, మా బుజ్జి మీ వదిన ఎరికే గారా, రెండు నెలల నుంచే మేము లవ్లో ఉన్నాం గారా, ఎట్లానే చేసి పెళ్లి చేసుకోమని చెప్తుంది. వాళ్ళ అయ్యను ఒప్పించి మెప్పించి పెళ్లి చేసుకోమంటుంది, లేకపోతే లేవట్టుకుపోమంటుంది. అందుకేరా నీకు ఆ టీషర్ట్ తీసుకురమ్మన్నా, మంచిగా గడ్డం చేసుకుంటే ఇంకా బిలేడ్ తెమ్మన్నా. గట్లా జర నాకు చేసుకొని రాదు, జర చేయరా దన దన. రారా రారా తొందరగా కానీ రా.
ఇది నాకేడ వస్తుంది? నువ్వు తెమ్మంటే తెచ్చిన నీ దగ్గర ఇది.
ఎట్లనా గీకురా జర మెల్లగా, ఎట్లనా గీకు మెల్లగా.
ఏమైంది? మీ నాయన గిట్ల ఎటు పోయారు? ఎవరు లేరు?
ఏమైంది? అంతా తెలిసిపోయింది మా ఊళ్ళకి. నీకైతే అస్సలే ఇయ్యనని చెప్తున్నారు.
గిట్ల అయిపోయా. నేను మీ వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకుందామని గడ్డం గిడ్డం చేసుకొని జోరుగొత్తే గిట్ల అయిపోయా. మరి నువ్వు ఎట్లా చేయాలనుకుంటున్నావు?
ఏమైంది? రెడీ అయ్యి కూర్చున్నా పోదామని.
పౌడు పౌడేనా? ఒప్పుకున్నప్పుడు ఏం చేద్దాం బుజ్జి? బయటికి పోయి పెళ్లి చేసుకుందాం, నాలుగు రోజులు నాడు అదే సెట్ అవుతుంది. ఎక్కు.
హాయ్. చూసిండ్రు కదా మిత్రులారా, మీ అందరి సంతోషం కోసం ఒక మంచి కామెడీ షార్ట్ ఫిలింతో మీ మీ ముందుకు వచ్చినాము. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయండి,
షేర్ చేయండి.
ఆ గంట మాత్రం గట్టి కొట్టుర్రి.
గట్టి కొట్టండి.
బాయ్.
బాయ్.